పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ఉత్థాన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామమున మీకు సాదరముగా వారి పవిత్ర వాక్యాల ధ్యానమునకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర వాక్య పఠనములు మొదటి పఠనము అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయము 17వ వచనం నుంచి 27వ వచనం వరకు, రెండవ పఠనము యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య పఠనాల యొక్క సారాంశము క్రైస్తవ మతం ప్రత్యేకత, దానిని అందరూ స్వీకరించవలసిన ఆవశ్యకత. హైందవ సహోదరి సహోదరులందరూ ఈనాటి సువిశేష సందేశమును జాగ్రత్తగా విని గూఢార్థము గ్రహిస్తే క్రైస్తవ మతము ఇంత గొప్పదా, క్రీస్తు ప్రభువు దేవుడై ఉండి కూడా పాపులమైన మనకు తన దైవత్వంలో భాగం ఇస్తూ, ఆదరణ ఇస్తూ, పునర్జన్మ, ఆ జన్మ, ఈ జన్మ అంటూ పునర్జన్మల చక్రంతో బందీ అవసరం లేకుండా ఒకే ఒక జన్మ ఈ భూమిపై మానవుని యొక్క అశాశ్వత జన్మ అయినా ఈ జన్మలోనే పాపి అయిన మానవుణ్ణి హక్కున చేర్చుకొని ఆదరిస్తూ క్షమిస్తూ, నీవు ఈ పాపం చేశావు కాబట్టి నీకు శిక్ష అనకుండా నీవు స్వతహాగా మనస్తాపడితే పూర్తిగా పాపక్షమాపణ ప్రసాదిస్తూ స్వయంగా తనే అనగా యేసుక్రీస్తు దేవుడే దివ్యప్రసాద రూపంలో నీలోనికి వస్తూ నీ గుండెను తన గుడిగా మార్చుకుంటూ త్రిత్వేక దేవుడే నీలో నివసిస్తూ మంచికి మారుపేరుగా, నిజాయితీకి నిదర్శనంగా, త్యాగానికి ప్రతిరూపంగా, అన్యులకు ఆదర్శంగా నిన్ను జీవింపచేస్తూ బాధలను భరించే శక్తినిస్తూ నీ కష్టాలను తన భుజంపై వేసుకుని అన్ని వేళలా అన్ని సమయాలలో నీ ప్రార్థనా జీవితము నీ విశ్వాసములను బట్టి మొత్తం దైవశక్తిని నీకు దారాదత్తం చేస్తూ అపొస్తలులు పునీతులకు ఇచ్చినట్లుగా ఆపదల్లో నిన్ను ఆదుకుంటూ ప్రమాదాలలో నీకు రక్షణ కవచమై నిన్ను కాపాడుకుంటూ నీవు వారిని హత్తుకుంటే సాతాను శోధన నుండి కాపాడుతూ అసలు సాతాను నిన్ను గురించి తలస్తేనే భయపడినట్లుగా తన దైవత్వంతో నిన్ను నింపుతూ నిన్ను పరమానంద భరితుని చేస్తూ నీ ద్వారా వారు మహిమను పొందుతూ ఈరోజు సువిశేషంలో చెప్పినట్లుగా అస్సలు ఈరోజు సువార్తను చదివితే యేసుక్రీస్తు మన కొరకు ఆనాడు తన శిష్యుల కొరకు ఈరోజు తన తిరుసభలో తనకు జీవితాలను అంకితం చేసుకున్న వారు పరిశుద్ధ పోపు గారి నుండి క్లర్జీ అంతా అందరి కొరకు అందరి ఐక్యత కొరకు ప్రార్థిస్తున్నారు యేసుక్రీస్తు దేవుడు. నిజంగా పవిత్ర తిరుసభలోని బోధకులందరినీ వారికి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ప్రాధాన్యతను బట్టి వారి ధన్యతకు వారిని అభినందించాలి. యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 1వ వచనం నుంచి 26వ వచనం చెప్పిన విధంగా అలాగే సంఘస్థులందరూ కూడా ఎంతో ఆనంద పరవశులై దేవాదేవుని శక్తికి వారు చూపిస్తున్న ప్రేమకు నిరంతరము వారిని స్తుతించే బాధ్యత మనపై ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎందువలనంటే నిన్నటి మొదటి పట్టణంలో పునీత పౌలు గారు అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయము 27వ వచనం చెప్పిన విధంగా, దేవుని సంకల్పమును తెలుపుటలో నేను వెనుకంజ వేయలేదు. నేను మీతో ఉన్నన్ని రోజులు మీ ఐక్యత కొరకై పాటుపడ్డాను. కావున క్రీస్తు యేసు దేవుని యొక్క మహిమార్థమై అంత ఐక్యతగా ఉండుట మేలు అని ఎఫెసీలోని క్రైస్తవ సంఘ పెద్దలకు మరియు సంఘస్థులకు ఈ యొక్క సందేశాన్ని ఉద్బోధించారు. అంతేకాక ఈనాటి మొదటి పట్టణంలో పౌలు గారు అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయము 32వ వచనంలో క్రీస్తు దేవుని వాక్కులో ఐక్యతగా ఉండమంటున్నారు. వారి యొక్క కృపా వాక్కుకు మిమ్ము అప్పచెపుతున్నాను అని క్రైస్తవ సంఘస్థుల ఐక్యతకు ప్రాధాన్యత ఇస్తూ పౌలు గారు ఈ విషయాల్ని ఉద్బోధించారు. చూడండి గౌరవ సహోదరి సహోదరులారా, ఇంత భాగ్యం ఎవరికి లభిస్తుంది? తన శిష్యుల ఐక్యత కొరకు సాక్షాత్తు దేవుడే అయిన క్రీస్తు ప్రభువే తండ్రి దేవుని ప్రార్థించడం, పునీత పౌలు గారు ఎఫెసీ సంఘం యొక్క ఐక్యత కొరకు ప్రార్థించడం. ఇటువంటి సందర్భాలను ఎక్కడ వినము, చదవము. మనం అక్కడక్కడ చదువుకున్న ప్రకారము తప్పు చేస్తే శిష్యులను శపించడం, సంఘములపై యుద్ధాలు ప్రకటించడం చదువుకున్నాం. కానీ క్రైస్తవ మతంలో సహనం, ఓర్పు, క్రైస్తవులందరిపై క్రీస్తు దేవుని యొక్క ప్రేమ సమృద్ధిగా ఉంటాయి. ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తిపై చూపించు ప్రేమ ఆదరణ అస్సలు ఎదుటి వారి కొరకు ప్రార్థన చేస్తూ తను దగ్గరున్న దూరముగా ఉన్న ఎదుటి వ్యక్తి లేక వ్యక్తులు క్షేమంగా ఆనందంగా ఉండాలని కోరుకునే వ్యక్తి యొక్క విలువ ఆ వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది అంటారు. ఈ ప్రార్థన విన్న శిష్యులకు క్రీస్తు ప్రభుపై ఇంకా గౌరవం పెరిగి ఉంటుంది. ఈ సందర్భంలో శిష్యుల హృదయాంతరాలలో క్రీస్తు ప్రభుని రూపం శాశ్వతంగా ముద్రింపబడి ఉంటుంది. అంతెందుకు, ఈ వాక్యవచనాలను చదువుతున్న లేక వింటున్న మనకే మన హృదయాంతరంగాలు మీటబడి పరవశించి ఆనంద డోలికల్లో తేలియాడుతుంటే, మరి సాక్షాత్తు శిష్యులు క్రీస్తు ప్రభువు స్వయాన దైవకుమారుడే తన శిష్యుల కొరకు ప్రార్థిస్తున్న సందర్భంలో ఉన్న వారి హృదయాలు ఎంతగా పరవశించిపోయి ఉంటాయో ఒక్కసారి ఊహించండి గౌరవ సహోదరి సహోదరులారా. మరొక విషయం ఏమంటే, ఏ భక్తునికైనా మనసు ఉల్లాసపరిచే విషయం ఏమిటంటే, దేవుని కుమారుడే ఉండి కూడా, దేవునితో సమానుడై ఉండి కూడా ఆ ప్రార్థన విధానంలో తగ్గింపు తత్వం, దీనత్వం, విధేయత, తండ్రి దేవుని అర్జించుకునే విధానం సామాన్య క్రైస్తవుడే అంత వినయంగా అంత ఆర్ద్రత వేడుకోలేడు. కానీ క్రీస్తు ప్రభువు లోకాధిపతి తండ్రి దేవునికి స్వయాన కుమారుడు చేయి ప్రార్థనా విధానం తగ్గింపు తత్వం ముందు ఎంత భక్తుడైనా దిగదుడిపే. అసలు ఆ ప్రార్థన అంటే ఇలా ఉండాలి అన్నట్లు ఉంటుంది క్రీస్తు ప్రభు యొక్క ప్రార్థన ఈనాటి సువిశేషంలో.
తన శిష్యులకై చేయు ప్రార్థన. అసలు ప్రార్థన ఎలా ఉండాలో స్వయం యేసుక్రీస్తు దేవుడే లూకాసువార్త 18వ అధ్యాయము 9వ వచనం నుంచి 14వ వచనంలో సుంకరి ప్రార్థనను ఉదాహరణగా దేవుని ముందు మోకరిల్లి ప్రార్థన ఎలా చేయాలో చెప్పారు. కానీ ఈ క్రీస్తు ప్రభువు తన శిష్యులు ఐక్యత కొరకు తండ్రి కుమారుల మహిమ పరచు విషయం యేసుక్రీస్తు చేయు ప్రార్థనలో ముఖ్య అంశాలు అయినా అసలు తండ్రి దేవునికి ప్రార్థన ఎలా చేయాలో, ఎలా విన్నవించుకోవాలో ఆ పదజాలంలో తొణికిసలాడుతూ ఉంటుంది. ఆ తొణికిసలాడుతూ తత్వంలో తగ్గింపు తత్వం, విధేయత, కంఠంలో ఆర్ద్రత మొదలగు సుగుణాలు తప్పనిసరిగా ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేయు సమయంలో యేసుక్రీస్తు ప్రార్థన విధానాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. మనకు స్వయన క్రీస్తు ప్రభువే ప్రార్థన ఎలా చేయాలో మత్తయి సువార్తలో 3 చోట్ల ప్రార్థన గురించి ప్రస్తావించడం చూస్తాం. మొదటిగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం నుంచి 13వ వచనం వరకు, రెండవసారి మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనం నుంచి 46వ వచనం వరకు, మూడవదిగా మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో. అయితే ఈ 3 ప్రార్థనలు ఒక్కొక్కటి ఒక్కొక్క సందర్భంలో ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మొదటిది క్రీస్తు ప్రభువే స్వయాన తన శిష్యులకు నేర్పిన పరలోక ప్రార్థన. రెండవది యేసుక్రీస్తు ప్రభువు తను మనోవేదనతో గెత్సెమని తోటలో పడ్డ ఆవేదన ప్రార్థన. మూడవది శిలువ మ్రానుపై తండ్రి దేవునికి వేడుకున్న ప్రార్థన. ఇక మనం ఇప్పుడు తెలుసుకుంటున్న ప్రార్థన క్రీస్తు ప్రభువు తన శిష్యుల కొరకు చేయు ప్రార్థన. క్రీస్తు దేవునికి తన శిష్యులపై ఉన్న వర్ణించలేని ప్రేమకు ఈ పవిత్ర ప్రార్థన విధానం ఒక నిదర్శనం. యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 1వ వచనం నుంచి 26వ వచనంకు మనం చదివితే అర్థమవుతుంది. ఇవాళ ప్రార్థన సువిశేషము యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుంచి 19వ వచనము. అయితే ఇవాళ 2 పట్టణాలైనటువంటి సువార్త పట్టణాల్లో మొదటిది పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో పునీత పౌలు గారు ఎఫెసీయులకు క్రైస్తవ సంఘంలోని పెద్దలకు వారి ఆధీనంలో ఉన్న క్రైస్తవ సంఘస్థులను నడిపించే విషయంలోనూ సంఘస్థులలో భేదాభిప్రాయములను వచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకంగా వాటిని పరిష్కరించుకునే విధానమును, సంఘ ఐక్యతను కాపాడుకునే విషయంలోనూ పౌలు గారు శుద్ధులు చెప్పడం మనం చదువుతాం. ఈ 2 పట్టణాల్లోనూ ఒక మంచి సారూప్యతను చూస్తాం. అదేమిటంటే క్రీస్తు దేవుడు తను మరణించబోవుటకు ముందు తన శిష్యుల కొరకు వారి యొక్క పరిరక్షణ మరియు ఐక్యత కొరకు తండ్రి దేవుని ప్రార్థిస్తే, పౌలు గారు తాను ప్రారంభించి లేక ఏర్పాటు చేసిన ఎఫెసీ సంఘ పటిష్టతకు మరియు ఐక్యత కొరకు, ఆ సంఘ రక్షణ కొరకు క్రీస్తు దేవుడు రక్తం చిందించడం ద్వారా తండ్రి దేవుడు సంపాదించుకున్న ఎఫెసీల సంఘము జాగ్రత్తగా కాపరులుగా కాపాడుకొనవలెనని ఎఫెసీ సంఘ పెద్దలకు పౌలు గారు తెలియజేయటం మనం చదువుతాం.
పునీత పౌలు గారు 3 సంవత్సరాల పాటు ఎఫెసీ పట్టణంలో ఉండి కన్నీటి ప్రార్థనల నడుమ రక్షణ సువార్త బోధనలో ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని వ్యతిరేకతలు ఎదుర్కొనినది ఎఫెసీ సంఘ కాపరులకు తెలుపుతూ, రాబో కాలంలో తాను వెళ్ళబో ప్రదేశంలో కూడా తాను ఇంకా ఎన్నో మరణకరమైనటువంటి కష్టాలు ఎన్నో రాబోతున్నాయని పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రేరణతో తెలుసుకున్నట్లు పౌలు గారు వారికి వివరించారు. ఇక యేసుక్రీస్తు ప్రభు యొక్క విషయానికి వస్తే, యేసుక్రీస్తు ప్రభు శిష్యుల కొరకు ప్రార్థనను, తాను శిలువ శ్రమలు పొంది మరణించబో విషయము తెలిపి, తాను తెలుసుకున్న శిష్యులు తన మరణానంతరము చెదిరిపోకుండా ఉండుటకు ముందుగానే వారి ఐక్యత కొరకు, వారి విశ్వాస పటిష్టత కొరకు, వారి దైవ ప్రేరేపిత జీవితం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప భాగ్యం. ఆఫ్టర్ ఆల్ ఈ పాప మానవుని కొరకు దేవుడే, లోకరక్షకుడే పరితపించటం, తప్పించటం, ప్రార్థన చేయటం, హక్కున చేర్చుకోవటం, ఆతృతపడటం, ఇవన్నీ మనం చూస్తాం. ఒక్క పవిత్రమైన బైబిల్ గ్రంథంలో తప్ప ఇవన్నీ ఒక్క ప్రేమమయుడైన క్రీస్తు దేవునికి తప్ప మరి ఎవరికి అంతగా ప్రేమించడం వీలు పడదు. ఇంతటి ప్రేమామృతమైనటువంటి వాక్యాలు కూడా మన ప్రపంచంలో ఎక్కడ చదవం, విని ఉండం. ఈ మనిషిని గురించి అంతగా ఆలోచించు ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు దేవుడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి క్రైస్తవ సహోదరుడా, నీకు ఇవ్వబడిన ఈ భాగ్యానికి తగిన విధంగా జీవిస్తున్నావా? ప్రశ్నించుకో. మరియు హైందవ సహోదరి సహోదరులారా, మీరెందుకు క్రీస్తు దేవుని ప్రేమను గుర్తించుటకు ప్రయత్నం చేయకూడదు? ఒక్కసారి ఆలోచించండి. తదాస్తు. నీ ఆలోచనలోని ఆతృతను ప్రేమమయుడును రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు గుర్తించి పవిత్రాత్మ దేవుని ద్వారా మిమ్మల్ని కూడా తన క్రైస్తవ లేక తిరుసభలోనికి ఎన్నుకొందురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఇక ఈ పవిత్ర వాక్యములను చిన్న ప్రార్థన ద్వారా ముగించుకుందాం. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన ఓ ప్రేమమయుడా, కరుణమయుడా, క్షమాగుణ సంపన్నుడా, మరణాన్ని గెలిచినటువంటి మృత్యుంజయుడా, మోక్షారోహణుడైనటువంటి ఒకే ఒక్క దేవ, సర్వమానవాళికి మీ యొక్క ఉత్థానము ద్వారా ఈ యొక్క లోకంలోని జీవితం శాశ్వతం కాదని, ఈ యొక్క అశాశ్వతమైన జీవితం తర్వాత శాశ్వతమైన మీ యొక్క సన్నిధి ఉన్నదని తెలియజేసిన దేవా, ఆ సత్యాన్ని ఇదిగో ఈ వాక్యాలు వింటున్నటువంటి మేమందరం కూడా తెలుసుకొని ఆ మీ పవిత్రమైనటువంటి దివ్య సన్నిధికి వచ్చి నిత్య సత్య జీవితాన్ని మేము పొందుటకు ఈ భూలోకంలోనే ప్రయత్నించే శక్తిని మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా మాకు అనుగ్రహించమని ప్రత్యేకంగా ప్రభువా, ఈరోజు మీరు మాకు తెలియజేసినటువంటి వాక్యాల ప్రకారము మీరు ఈ భూలోకంలో మాకు అనుగ్రహించినటువంటి ఇతర తిరుసభలోని బోధకులు, గురువులు, బిషప్ గారులు మరియు కార్డినల్స్, అంతేకాక తిరుసభలోని కన్యాస్త్రీలు, సంఘస్థులు మరియు ఉపదేశులు అందరూ కూడా వారి వారి బాధ్యతలను నిర్వర్తిస్తూ, మీరు అనుగ్రహించినటువంటి ఆ బాధ్యతలను మీ మహిమార్థమై నిర్వర్తిస్తూ హైందవ సోదరి సోదరులందరినీ మీ వైపుకు మళ్లించే విధంగా మా యొక్క జీవితాలను తీర్చిదిద్దమని, మీ యొక్క బోధలకు మేము అనుగుణంగా మా జీవితాలను తీర్చిదిద్దుకొనమని మమ్మల్ని మేము మీ పవిత్ర సన్నిధికి సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ ప్రేమమయుడు ప్రార్థనాపరుడు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడు మనందరినీ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమకు పాత్రలను చేస్తూ మనందరి కొరకు ప్రార్థించుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.